Hi hello welcome back to creative living. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి ఆవిరి వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు దాకా గోధుమ పిండి, వన్ కప్పు దాకా బియ్యం పిండి, వన్ కప్పు దాకా బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, టూ టేబుల్ స్పూన్స్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు వామును యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్టు, తర్వాత ఒక గుప్పెడంత కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని తడపడానికి మనం పెరుగును యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు వన్ కప్పు దాకా పెరుగును తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు సరిపోకపోతే ఇప్పుడు ఇందులో అదే కప్పుతో ఇంకొక కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని వడల పిండిలాగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో పోపు దినుసుల్ని యాడ్ చేసుకుంటున్నాం. తర్వాత వన్ కప్పు దాకా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. తర్వాత అల్లం తురుమును యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి వన్ కప్పు వరకు క్యారెట్ తురుమును యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర మరియు పసుపును యాడ్ చేసుకొని ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపునంతా ముందుగా మనం కలిపి పెట్టుకున్న వడపిండిలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ఇడ్లీ పాత్రను తీసుకొని అందులో మీగడ కానీ నెయ్యిని కానీ నూనెను కానీ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వడపిండిని వడల్లాగా వత్తుకొని ఇప్పుడు ఈ ఇడ్లీ పాత్రలో అన్నీ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత వీటిని స్టీమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న వాటిని ఇప్పుడు సర్వింగ్ బౌల్లో పెట్టుకొని తినేసేయడమే. ఇది సాంబార్తో కానీ టమాటో చట్నీతో కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సబ్స్క్రైబ్ చేయండి.